హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. ఈ మధ్యన కొంచెం వీడియోస్ పెట్టడం లేదు నేను. మళ్ళీ మేము ముందుకు అయితే వీడియోతో వచ్చానండి. ఈరోజు కొంచెం క్లైమేట్ చల్లగా ఉంది కదా అని చెప్పి తాడేపల్లిగూడెంలోని హౌసింగ్ బోర్డుకి అయితే వచ్చామండి. ఇది కొత్త వింతలు వెళ్ళే రూట్ కూడా అంటారు. ఇక్కడైతే కనుక అన్నీ మనకి ఫ్రైడ్ రైస్లు, బిర్యానీలు అన్నీ దొరుకుతాయండి. ఇక రెగ్యులర్గా తిన్నాయి కదా అని చెప్పి ఇవాళ నేను నాన్ వెజ్ టిఫిన్స్ అయితే తిందామని సుహాశ్రీ నాన్ వెజ్ సెంటర్కి అయితే వచ్చానండి. నేనైతే పరోటా ఆర్డర్ ఇచ్చాను, పాయ పరోటా. చూడండి, మాకు ఒక 2 పీసులు వేశారు, గ్రేవీ కూడా వేశారండి. నేను గ్రేవీ అయితే 3 టైమ్స్ వేయించుకున్నానండి. చాలా బాగుంది. హెవీగా గరంగా అయితే ఏమీ లేదు, చక్కగా ఉంది. కారంగా కూడా లేదు, నార్మల్ స్పైసీ తోటే ఉందండి. ఇక్కడ ఒక్క పరోటాయే కాదండి, చికెన్ దోశ, కీమా దోశ, ఆపాలు, చికెన్ గ్రేవీ. చూడండి, మీకు మెనూ కూడా ఇచ్చాను. గారెలు, చికెన్ గ్రేవీ కూడా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే కనుక తప్పకుండా సుహాశ్రీ టిఫిన్ సెంటర్కి అయితే వచ్చి ట్రై చేయండి. మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి.